Hi everyone, evening snack item ఏం చేయాలో ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? ఈజీగా సింపుల్గా తక్కువ టైంలోనే పునుగులు అనేవి తయారు చేసేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఫ్లఫీగా హాఫ్ అన్ అవర్లో అయితే వేసేసుకోవచ్చండి. పునుగులు అంటే మైదాతోనే వేస్తారు అని అనుకుంటారు, కానీ ఇడ్లీ పిండి మైదా పిండితో అయితే ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. Welcome to SaiHarika Talks YouTube channel. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 1 కప్పు ఇడ్లీ పిండికి 2 కప్స్ మైదాని యాడ్ చేయాలి. అంటే నేను 2 కప్స్ ఇడ్లీ పిండిని తీసుకున్నాను, 4 కప్స్ మైదాని యాడ్ చేశాను. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. గిన్నె పెట్టుకొని వాటర్ని వేసి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగా ఇడ్లీ పిండిని వేసుకున్నాం కదండి, 2 కప్స్, 4 కప్స్ మైదాని అయితే వేసేసుకోవాలి. మైదా పిండి వేసిన తర్వాత కర్డ్ని వేసుకోవాలి. కర్డ్ అనేది హోమ్ మేడ్ అయినా లేదు అంటే నేనైతే ప్యాకెట్ పెరుగు అయితే యూజ్ చేస్తున్నానండి. హెరిటేజ్ కర్డ్ అయితే యూజ్ చేశాను. ఒక ప్యాకెట్, చిన్న స్మాల్ సైజ్ ప్యాకెట్ అయితే సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. 1 టేబుల్ స్పూన్ తినే సోడాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా అంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ, ఇందాక మరిగించుకున్నాం కదండి వాటర్, బాయిల్ చేసుకున్న వాటర్ని కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేవి హీట్గానే ఉండాలి. హీట్ వాటరే వేసి మిక్స్ చేసుకోవాలి. హాట్ వాటర్ వేసి కలపడం వల్ల చాలా స్పాంజ్ ఫ్లఫీగా వస్తాయండి పునుగులు అనేవి. ఓన్లీ ఒట్టి మైదా అయితే పిల్లలకు డైజెషన్ ప్రాబ్లం అయితే వస్తుంది కదండి, అందుకని నేనైతే ఈ విధంగా ఇడ్లీ పిండి మైదా పిండితో వేసిన పునుగులు అయితే డైజెషన్ ప్రాబ్లం ఉండదని ఈ విధంగా అయితే ట్రై చేశాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు మిక్స్ చేసుకున్న పిండిని ఒక 15 మినిట్స్ మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. పెనం బట్టి వేసుకోవాలండి ఆయిల్ అనేది. చిన్న పెనం అయితే తక్కువే పడుతుంది, పెద్ద పెనం అయితే ఎక్కువ ఆయిల్ పడుతుంది. మనం పునుగులు వేసాము అంటే పునుగులు అనేవి మునిగిపోయేటట్టు వేసుకోవాలి ఆయిల్ అనేది. పునుగులు అనేవి మంచిగా వస్తాయండి ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల. 15 మినిట్స్ తర్వాత పిండిని తీసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న పిండిని మనం పునుగులు వేసే ముందు చెయ్యి అనేది తడి చేసుకోవాలండి. తడి చేస్తేనే పునుగు అనేది వేసినప్పుడు త్వరగా పెనంలో పడుతుంది. ఈ విధంగా అయితే వేసేసుకోవాలి పునుగులు. మంట మాత్రం హైలోనే ఉంచాలి పునుగులు వేసినప్పుడు. ఇలా పెట్టడం వల్ల పునుగులు అనేవి ఒకటి ఒకటి అతుక్కోకుండా ఉంటాయి. పునుగులన్నీ వేసేసినాక మంట అయితే లో ఫ్లేమ్లో అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. అలా చేయడం వల్ల పునుగు అనేది మంచిగా ఉడుకుతుంది. లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల పునుగులు అనేవి రెడ్డిష్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పునుగుల్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే చేయి చాలా ప్లఫీగా స్పాంజ్లో ఉన్నాయండి పునుగులు అయితే. మరలా అదే పిండిలో నేనైతే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్, క్యారెట్ అన్నీ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి అదే పిండిలో వేసి మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని ఈ విధంగా కొన్ని పునుగులు వేసుకున్నాను. ఆ విధంగా పునుగులు ప్లెయిన్ పునుగులు వేసుకున్నా. ఈ విధంగా వేయడం వల్ల పిల్లలు కొంచెం క్రిస్పీగా తింటారని ఈ విధంగా కూడా ట్రై చేశానండి. పునుగులు అనేవి ఈ విధంగా అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మేమైతే ఈ విధంగానే ట్రై చేస్తాం. ఈ పునుగుల్లో టమాటో చట్నీ కానీ లేదు అంటే వేరుశనగ గుళ్ళు చట్నీ కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు లింకు కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వేరుశనగ గుళ్ళు చట్నీ ప్రిపేర్ చేశాను. ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో వెరిఫై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ కూడా. రెడ్డిష్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత పునుగులు అనేవి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. అంతేనండి, ఈజీగా టేస్టీగా హాఫ్ అన్ అవర్లో అయితే ఈ పునుగులు అనేవి రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా మీ పిల్లలకి ఈ విధంగానే తయారు చేసి పెడదాం అనుకుంటున్నారా? మరి ఆలస్యం దేనికి? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Please subscribe. మా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను ఏ వీడియో పోస్ట్ చేసిన నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.